హలో అండి అందరికీ. నేను డైలీ అయితే ఏ పని చేస్తున్నానో అదే చూపిస్తున్నాను. ఏదో పెట్టి ఏదో చెప్పాలని కాదు, అదే చెప్తాను. నిజానికి చెప్పాలంటే నేను ఏ మిస్టేక్ చేశానంటే, నేను షార్ట్ వీడియో అయితే ఎక్కువగా పెట్టానన్నమాట. షార్ట్ వీడియో పెడితే వైరల్ అవుతుందేమో అని అనుకున్నాను. 3 మంత్స్ కంటిన్యూస్గా నేను షార్ట్ వీడియో పెట్టడమే స్టార్ట్ చేశాను. మార్నింగ్ 6కి ఈవినింగ్ 6కి అలా పెట్టేదాన్ని నేను. డైలీ 2 వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టాను షార్ట్ వీడియో. అలా అయితే చాలా ఎక్కువ అయిపోయింది. నేను చెప్పాను ఏదంటే మంచి కంటేనే పెట్టాను నేను, అయినా నాకు వైరల్ అయితే అవ్వలేదు. ఒక్క వీడియో అయిందేనో అన్నమాట 20K. సరే అని నేనైతే అలా పెడుతూ ఉన్నాను 3 మంత్స్. కానీ నాకైతే చిన్న బాబు ఉన్నాడు, సరే లే ఏదో ఒకటి పెడదామని అలా అయితే నేను ఎప్పుడు అలా చేయలేదండి. కుకింగ్ వీడియో అయితే చేసి నేను పెట్టాను డైలీ. నా ఓపిక ఉన్నంత వరకు నేనైతే డైలీ 2 వీడియోస్ అయితే కంపల్సరీ అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం వల్ల నేనైతే 2 వీక్స్ దాకా పెట్టలేదన్నమాట వీడియో అయితే సరిగ్గా. అప్పుడైతే 3 మంత్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే నాకు అనిపించింది మాధురి టెక్ ఛానల్ నేనైతే కంపల్సరీ ఫాలో అవుతాను. ఆమె చెప్పిందన్నమాట ఆ మేడం అయితే, 3 మంత్స్లో షార్ట్ వీడియో వైరల్ అవ్వకపోతే లాంగ్ వీడియో పెట్టాల్సిందే, అసలైతే ముందు నుంచే పెట్టాలి అని చెప్పింది. అప్పుడు తెలిసిందన్నమాట. నేను అయ్యో నేను ఇది మిస్టేక్ చేశానా అనిపించింది. ఎవరో ఒక లక్ ఉంటేనే షార్ట్ వీడియో కంపల్సరీ వైరల్ అవుతుందండి. కానీ మనం youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి long video and short video compulsory పెట్టాలి. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలాగే ఫాలో అవుదామని అనుకున్నాను. కానీ నాకు చిన్న బాబు ఉండడం వల్ల షార్ట్ వీడియో అయితే ఎక్కువ పెట్టడం చేశాను. 3 మంత్స్ అయిపోయింది, ఏ వీడియో వైరల్ అయితే అవ్వలేదు. ఇంకా wachtime అయితే కూడా రాలేదు. 500 subscribe మాత్రం 1 మంత్లోనే వచ్చేసింది నాకు. సబ్స్క్రైబర్ అయితే బాగానే వచ్చేస్తున్నాయి, కానీ wachtime అయితే ఎందుకు రావట్లేదని చూసేసరికి ఇక్కడైతే వైరల్ అవ్వలేదు వీడియో, షార్ట్ వీడియో. 3 మంత్స్ అయిపోయాక నేనైతే లాంగ్ వీడియో పెట్టాను. అప్పటి నుంచి లాంగ్ వీడియో అయితే ఏదో ఒకటి చేయడం కాదు, నేను కుకింగ్ వీడియో చేశాను. కుకింగ్ ఏదైనా సరే మంచి కంటెంట్. ఇప్పుడైతే ఎలా చూస్తున్నారంటే కుకింగ్ చేస్తూ ఏదో ఒకటి మన లైఫ్లో జరిగింది విషయాలు చెప్తుంటే అలా చూస్తున్నారన్నమాట. అక్కడే సబ్స్క్రైబర్ అనేది గేమ్ అవుతున్నారు. నేను ఒక వీడియో అలాగే చేశాను, కుకింగ్ చేస్తూ నా జీవితంలో జరిగింది నేనైతే చెప్పానన్నమాట. అప్పుడు నాకు సబ్స్క్రైబర్ అయితే 200 సబ్స్క్రైబర్ అయితే ఎక్కువ వచ్చారన్నమాట. నాకు సబ్స్క్రైబర్ బాగానే వస్తున్నారు, కానీ wachtime అయితే రాలేదు. ఎందుకంటే నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. 3 మంత్స్ తర్వాత నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయడం వల్ల wachtime అనేది కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అది కూడా వ్యూస్ అనేది అస్సలు రావట్లేదు. నాకు సరిగ్గా ట్యాగ్స్ అనేది వేయడం రావట్లేదు. వేయడం అంటే ట్యాగ్స్ అనేది మంచిగా వేయాలన్నమాట. మా హస్బెండ్ని చెప్పాను ట్యాగ్స్ అనేది ఇలా వేయాలన్నమాట. సరే అని అప్పటి నుంచి నేను ట్యాగ్స్ కూడా సరిగ్గా వేసుకోవడం చేశాను మంచిగా. అయినా యూస్ అనేది రావట్లేదు. నేను మాధురి టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అయ్యాను. మళ్ళీ అప్పుడైతే మెసేజ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, అలాగే వస్తుంటాయి. చాలామంది ఇప్పుడైతే youtube ప్లాట్ఫామ్ చాలామంది వచ్చేసారు కాబట్టి యూస్ అనేది తక్కువ వచ్చాయి. సక్సెస్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుందని అని చెప్పారన్నమాట. సరే అని నేనైతే డైలీ అయితే పెడుతూనే ఉన్నాను. లాంగ్ వీడియో పెట్టడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటాయి, తర్వాత కూడా మనకి యూజ్ ఉంటుంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా అమౌంట్ మంచిగా వస్తాయంట. అప్పటి నుంచి నేనైతే ఏదో ఒకటి కాకుండా నా డైలీ రొటీన్ కూడా పెడతాను అప్పుడప్పుడు. చాలా వరకు నాలాగా మీరు అస్సలు తప్పు అయితే చెయ్యకండి. మీరు youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేయండి. ఎక్కువ లాంగ్ వీడియో పోస్ట్ చేయడం వల్ల ఇన్కమ్ అనేది కూడా వస్తుంటాయి. కానీ నాకు చెప్తే ఎప్పుడు అవుతుందో ఏంటో, సబ్స్క్రైబర్ అయితే బాగానే వస్తున్నారు. ఈ సబ్స్క్రైబర్ అయితే దగ్గరలో ఉన్నా నేనైతే ఎప్పుడు కానీ wachtime అయితే నాకు రావట్లేదు. లాంగ్ వీడియో నేను చాలా వరకు ట్రై చేస్తున్నాను, నేను చాలా కష్టపడుతున్నాను. ఇటు మా బాబుని చూసుకోవడం, ఫ్యామిలీని చూసుకోవడం నాకైతే చాలా ఇబ్బందిగానే ఉంది. అయినా నేను ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం ప్రాబ్లంగానే ఉంది. కానీ మనం ఏదో ఒకటి సక్సెస్ అవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి కదా. కష్టపడనేది ఏది రాదండి సింపుల్గా. నేనైతే చాలా వరకు నా వంతు అయితే నేను కష్టపడుతూనే ఉంటాను. ఇన్కమ్ అనేది చాలా ఈజీగా వచ్చేయాలి అనుకుంటారు, నిజంగా అది అయితే కరెక్ట్ కాదండి. మనం కష్టపడితేనే అది కష్ట ఫలించి వస్తే అమౌంట్ ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో అది నాకు తెలుసండి. నేనైతే అలాగే కష్టపడుతున్నాను చాలా వరకు. మీరైతే ఇలాంటి మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. షార్ట్ పెట్టండి, లాంగ్ పెట్టండి. ఇలా మిస్టేక్ చేయడం వల్ల మనకు సబ్స్క్రైబర్ అనేది వస్తారు అండ్ wachtime అనేది వస్తారన్నమాట. లాంగ్ వీడియో పెట్టడం wachtime వస్తారు. షార్ట్ పెట్టడం వల్ల youtube ఛానల్కి మంచిగా సబ్స్క్రైబర్ అనేది త్వరగా వస్తారు. అందుకే లాంగ్ వీడియో చాలా వరకు పెట్టడం, డైలీ పెట్టండి, వన్ డే కూడా ఆగకుండా అసలు పెట్టునే ఉండాలి. మీరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం subscribe చేసుకోండి అబ్బా, లైక్ చేసేయండి.